జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ శని అమావాస్య అని మొత్తం ఇండియాలో అందరూ శ్రావణ అమావాస్య అని శనివారం పడింది కాబట్టి శని అమావాస్య అని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉభయ గోదావరి జిల్లాల్లో మాత్రమే, వేరే చోట్ల అక్కడ ఉన్నట్టుగా నేనైతే వినలేదు, పోలాల అమావాస్య అని ప్రతి ఊర్లోనూ పోలేరమ్మ గుడి ఉంటుంది కదా, ఆ అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు చేసుకుంటారు. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలని పూజలు చేస్తారు. పిల్లలు ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు బాగా ఆరోగ్యంగా ఉండాలి, వృద్ధిలోకి రావాలి అని చెప్పి పూజలు చేస్తారనమాట. అది ఎలా చేస్తారు ఏంటి అన్నది ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది పూజలు చేసిన వీడియోస్, పిక్స్ మన దగ్గర ఉన్నాయి, అవి నేను షేర్ చేస్తాను, చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో జరిగిన పూజ అండి. చెప్పాను కదా, పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసం, పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళ అభివృద్ధి కోసం, ఆరోగ్యం కోసం చేస్తారనమాట. ఇందులో మళ్ళీ అమ్మాయిలు ఉన్న వాళ్ళేమో గారెలు వండి నైవేద్యం పెడతారు, అబ్బాయిలు ఉన్నవాళ్ళు బూరెలు వండి నైవేద్యం పెడతారు. అలాగే ఇద్దరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, లేకపోతే ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు, అలా ఎవరున్నా సరే గారెలు బూరెలు రెండు వండాలి. అది కాకుండా ఈ పనసాకుల్లో చూస్తున్నారు కదా, అది పొట్టంగి బుట్టలు అంటాం మేము, వినాయక చవితికి కూడా చేసుకుంటాం అన్నమాట. అవి కూడా వండి నైవేద్యం పెట్టాలి. ఇవన్నీ కలిపి ఒక ముత్తైదుకి వాయనం లాగా కూడా ఇచ్చుకుంటారు. నెక్స్ట్ మీరు పసుపు తాడుకి పసుపు కొమ్ము చూశారు కదా, పసుపు తాడుకి పసుపు కొమ్ము కట్టి పిల్లలు ఐదేళ్ళ వయసు వచ్చే వరకు వాళ్ళతో కూడా కూర్చో వాళ్ళతో కూడా పక్కన పెట్టుకుని అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారికి ఒక తోరము కట్టి ఈ మనం పూజ చేసుకున్న తర్వాత ఆ పిల్లలకి ఐదేళ్ల వయసు వచ్చే వరకు పిల్లలకి కూడా మెడలో ఆ పసుపు కొమ్ము ఉన్న తోరం కడతాం అన్నమాట. ఇది మళ్ళీ కొంచెం వరలక్ష్మి వ్రతంలో లాగా అనిపిస్తుంది. సో ఇలా ఈ శ్రావణ మాసం అమావాస్య వచ్చిన రోజు ఈ కంద పిలక, అంటే కంద పాతే దాని మొక్కలు వస్తాయి కదా, ఆ మొక్కతోటే చేసుకుంటారు. అది ఎందుకు అని అంటే, కంద మీరు ఒక్క మొక్క చిన్నది భూమిలో పాతి పెట్టినా అది ఎంతో వచ్చేస్తూనే ఉంటుంది అన్నమాట, బాగా ఎక్కువ డెవలప్ అయిపోతుంది, బోల్డ్ పిలకలు దానిలోంచి వచ్చేస్తాయి. అలా కంద పిలకలు వేసినట్టు మన కుటుంబంలో కూడా పిల్లలకి లోటు లేకుండా గంపెడు సంతానం క కలగాలి నీకని పూర్వం ఆశీర్వదించేవారు కదా, ఆ రకంగా అలా చే జరగాలని ఆశీర్వ కోరుకుంటారనమాట. ఇప్పటి వరకు మీరు చూసిన పూజ మా కజిన్ వాళ్ళ ఇంట్లోదండి, విశాఖపట్నంలో. నేను ఈ స్టోరీ గురించి చెప్తూ చెప్తూ అది ఎవరింట్లోది అన్నది నేను చెప్పడం మిస్ అయ్యాను. ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్నది నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మా కజిన్ వాళ్ళ ఇంట్లో. ఇంకో కజిన్ అంటే ఇతను మా బావ అనమాట, మా మేనత్త కొడుకు. వాళ్ళ ఇంట్లో తను చేసుకున్న పూజ, వాళ్ళ ఆవిడ వారిజ తన పేరు.
తను చేస్తుంది యథావిధిగా అన్ని పూజలు చాలా బాగా చేస్తుంది తను. సో వాళ్ళ ఇంట్లో పూజది అనమాట అండి ఈ వీడియో క్లిప్పింగ్ మీరు చూస్తున్నది. ఇంతకీ అందరిళ్లలోవి పెడుతున్నావు, నువ్వెందుకు చేయలేదు, నువ్వెందుకు పెట్టలేదు అని అడుగుతారేమో. మా పుట్టింట్లో ఈ పూజ లేదు, చెప్పాను కదా, ఇది గోదావరి జిల్లా వాళ్ళే చేసుకుంటారు. మా పుట్టింటి వాళ్ళు కృష్ణా జిల్లా అనమాట, మచిలీపట్నం అది. అందుకని మా మదర్ ఎప్పుడూ చేయలేదు. సరే అత్తగారింటికి వచ్చాక అత్తగారి పద్ధతులు మనం ఫాలో అవ్వాలి కదా. కానీ నేను మా అత్తగారితో కలిసి లేను కదా, మా హస్బెండ్ మిలిటరీ అయ్యేటప్పటికి మేము వేరే వేరే స్టేట్స్లో తిరుగుతూ ఉన్నాము. అందుకని అత్తయ్య గారు ఎలా చేసేవారు ఏంటి అన్నది కూడా నేను ఎప్పుడూ చూడలేదు, వినలేదు అనమాట. సో అందుకని నేను ఎప్పుడూ ఈ పూజ చేసుకోలేదు. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తే మళ్ళీ మా కోడళ్ళు కంటిన్యూ చేయవలసి వస్తుంది కదా, వాళ్ళకి కష్టం అవుతుంది, ఉద్యోగస్తులు వీళ్ళు ఇంకా కొత్త కొత్తవన్నీ తీసుకొచ్చి పెడితే వాళ్ళు కష్టపడతారు నేను మొదలు పెడితే అని చెప్పి ఇంకా మొదలు పెట్టదలుచుకోలేదండి. అదర్వైజ్ పూజ అయితే చాలా చాలా నచ్చుతుంది నాకు. ఏదైనా సరే ఇలా మంచి జరగడానికి మన ఇంటికి ఉంది ఏదైనా ఒకటి పద్ధతి అని అంటే ఆచరించడంలో తప్పు లేదు, కానీ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని నేను స్టార్ట్ చేయట్లేదు అనమాట. ఇంకొకటి ఇవాళే నాకు కొత్తగా తెలిసింది ఏంటంటే, కొంతమంది అయితే పితృపక్షాలు అమావాస్య వస్తుంది చూడండి, అప్పుడు చేసుకుంటారట. ఇదిగో ఇదండి కంద మొక్క, కంద మీకు క్లియర్గా కనబడుతుంది కదా. సో కొంతమంది ఆ పితృపక్షాలు టైంలో వచ్చే అమావాస్యకి చేస్తారంటే నెక్స్ట్ మంత్ అనమాట, మహాళయ అమావాస్య అంటారు దాన్ని. సో అలా కూడా ఉందిట. కానీ మ్యాక్సిమం అయితే శ్రావణ అమావాస్యకే చేసుకుంటారు ఈ పూజని. ఇది కూడా ఒకళ్ళ ఇంట్లో జరిగినదే. ఇప్పుడు మీరు చూస్తున్నది మా సెకండ్ బావ వాళ్ళ ఇంట్లో జరిగిన పూజ అన్నమాట. ఈ పోలాల అమావాస్య పూజకి ఒక కథ కూడా ఉంటుందండి, కథ చెప్తాను వినండి. పూర్వం ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. వాళ్ళకి ఏడుగురు పిల్లలు. ఏడుగురు పిల్లలకి యుక్త వయసు వచ్చాక పెళ్ళిళ్ళు జరిగాయి. ఆ పెద్ద ఆరుగురు కొడుకులకి అయితే పిల్లలు పాపలు అందరూ ఉన్నారు. ఏడో కొడుక్కి మటుకు పిల్లాడు పుడతాడు, సరిగ్గా పోలాల అమావాస్య రోజు పొద్దున్నే చనిపోతాడు. అలా ఏడు సార్లు జరుగుతుంది. సో ఏడు సార్లు కూడా ఆ ఇంట్లో ఎవరూ కూడా పోలాల అమావాస్య పూజ చేసుకోవడానికి అవదనమాట. ఇంక ఎనిమిదోసారి కూడా అలా జరిగితే ఈ అమ్మాయిని అందరూ తిడతారని తను ఏం చేస్తుందంటే చనిపోయిన బిడ్డను పక్కన పెట్టి ఏమీ ఎరగనట్టు వెళ్ళి పూజలో పాల్గొంటుంది. రాత్రి అయిన తర్వాత ఎవరూ చూడకుండా పోలేరమ్మవారి గుడి దగ్గర ముందు చనిపోయిన పిల్లల్ని ఎలా పా పూడ్చిపెట్టిందో అలాగే పూడ్చిపెట్టి అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మవారు గ్రామ సంచారం చేసుకుని వెనక్కి వచ్చి ఈ అమ్మాయిని చూసి ఏంటని అడిగితే ఇలాగా అని చెప్తుంది. అప్పుడు అమ్మవారు ఆ అక్షింతలు ఇస్తుంది. ఆ అక్షింతలు పెట్టి ముందు చనిపోయిన వాళ్ళందరి పేర్లు కూడా పిలిస్తే అందరూ లేచొస్తారు. తెల్లారి అందరి పిల్లల్ని వేసుకుని ఇంటికి వెళ్తుంది. ఇంకా అప్పటి నుంచి అందరూ సుఖంగా జీవిస్తారు. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.